ప్రశాంతి నిలయం మరి ప్రపంచ దేశాల్లో కూడా భక్తులు ఉన్నారన్న విషయం తెలుసు. గతంలో మరి భగవాన్ సత్యసాయి బాబా గారి వందవ జయంతి రాష్ట్ర పండుగ జరుగు జరు- జరుపుతున్నాం. మరి అందుకు ముఖ్యమంత్రి గారు నిన్నటి రోజు కూడా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని ఒక ఆరు మందిని మినిస్టర్స్ని కూడా ఒక జీవోఎం వేశారు. మరి నిన్నటి రోజు కూడా ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసి ప్రతి చిన్న విషయాన్ని కూడా మాకు దశ దిశ ఆదేశించి, వచ్చిన భక్తాదులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సత్యసాయిబాబా ట్రస్ట్ చైర్మన్ మరియు డైరెక్టర్స్ అందరితోనూ సహకరించుకొని వారి సూచనల మేరకు మీరు పనులు చేయండి అనే విషయాన్ని కూడా మాకు ఆదేశించారు. మరి దాని ఉద్దేశంతోనే ఈ రోజు కూడా మరి స్థల పరిశీలనలు చేశాం. ఎక్కడ పార్కింగ్ ఉండాలి, ఎక్కడ మెడికల్ సర్వీసెస్ ఉండాలి, మరి వాటర్ కావచ్చు, వాష్రూమ్స్ కావచ్చు, పార్కింగ్ కావచ్చు, మరి ఆల్ డిపార్ట్మెంట్స్తో మరి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అందరం, ఎస్పీ గారు, కలెక్టర్ గారు, మరి డిఐజీ గారు, మరి మరి సెక్రటరీస్.